జూన్ నాలుగో తారీఖున కళ్యాణదుర్గం నియోజకవర్గం సమన్వయకర్త తలా రంగయ్య సార్ గారు ఆర్డిటి రెన్యువల్ కోసం మొత్తం రెండు వందల ఐదు కిలోమీటర్లు పాదయాత్ర చేయబోతున్నాడు. మొట్టమొదటిసారిగా బెలుగుప్ప మండలం రవణేపల్లి గ్రామ పంచాయతీలో గొంజితాండా నుంచి మొదలవుతుంది. ఆ రోజు కళ్యాణదుర్గం నియోజకవర్గం కాకోకుండా అనంతపురం జిల్లాలో ఆర్డిటి నుంచి లబ్ధి పొందిన వారు ప్రతి ఒక్కరూ దాంట్లో భాగస్వామ్యం కావాలని కోరుకుంటున్నాం. అందులో భాగంగా కళ్యాణదుర్గం నియోజకవర్గం ఐదు మండలాల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొనవలసిందిగా కోరుకుంటున్నాం. ఆర్డిటి మన అనంతపురం జిల్లాకి ఎంతో ప్రయోజనకరంగా మేలు చేసింది. మన అనంతపురం జిల్లా చాలా వెనుకబడిన ప్రాంతం. వెనుకబడిన ప్రాంతంలో చాలా కూలీలు ఎక్కువగా ఉన్న అనంతపురం జిల్లా రైతాంగం మీద ఆధారపడి అనంతపురం జిల్లాలో ప్రతి కుటుంబం కూడా రైతు మీద ఆధారపడి బతుకుతున్న జనాలు. అదిని గుర్తించి ఆర్డిటి అనంతపురం జిల్లా ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో గత అరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ ప్రతి గ్రామాన విస్తరించి ప్రతి ఒక్క కుటుంబానికి కూడా బీద బడుగుల బలహీన వర్గాల కుటుంబాలకు చదువు అయితేనేమి, హాస్పిటల్స్ అయితేనేమి, వ్యవసాయానికి సంబంధించిన పనిముట్లు అయితేనేమి వాళ్ళకి చేదోడు వాదోడుగా ఉంటూ ప్రతి ఒక్క కుటుంబాన్ని కూడా ముందుకు నడిపించాలా. చదువు అయితే ప్రతి ఒక్క విలేజ్లో కూడా స్కూల్ స్థాపించి, ప్రతి ఒక్క మండలంలో కూడా హాస్పిటల్ స్థాపించి, ప్రతి ఒక్క చోట కూడా వాళ్ళు అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఎంతోమందికి లబ్ధి పొందినారు. ఈరోజు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఇది దీన్ని దృష్టిలో పెట్టుకుని మన ఆర్డిటీని రెన్యువల్ చేయాల్సిందిగా ఎంతోమంది వేడుకుంటున్నా కూడా ప్రభుత్వాలు పూర్తిగా పక్కన పెట్టేసి వారి యొక్క పార్టీని గొప్పలు చెప్పుకునే దానికోసమే పరిమితం అయిన సమయంలో కళ్యాణదుర్గం నుంచి తలా రంగయ్య సార్ గారు ఈ ప్రాంతం వెనుకబడిన ప్రాంతంగా తెలుసు కాబట్టి ఆర్డిటి నుంచి ఎంతమంది ఏ రకంగా లబ్ధి కోల్పోతారో, కోల్పోయేది కాకుండా ఆ సంస్థ నుంచి ఎంతోమంది దాంట్లో చిరు ఉద్యోగులు ఉన్నారు. నెలకి ఇరవై వేల నుంచి ముప్పై వేల వరకు హాస్పిటల్లోనూ పనిచేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఉపాధి కోల్పోతారు, వీధుల పాలైపోతారు. వాళ్ళ కుటుంబాల వాళ్ళు చాలా మంది వారి మీద ఆధారపడి స్కూళ్ళలో అయితేనేమి, హాస్పిటల్స్లో అయితేనేమి, మిగతా డిపార్ట్మెంట్లో అయితేనేమి ఉద్యోగాలు చేసుకుంటూ కూడా ఉండారు.
దాంట్లో ఈరోజు గవర్నమెంట్ రెన్యువల్ చేయకపోతే ప్రతి ఒక్క లబ్ధిదారుడు కూడా పూర్తిగా నిలిచిపోయే పరిస్థితి ఏర్పడిన సందర్భంగా తలారి రంగయ్య సారు అనంతపురం జిల్లాలో మంచి నిర్ణయం తీసుకున్నాడు. ఈ నిర్ణయానికి మనము అందరూ కట్టుబడి ప్రతి ఒక్కరూ ప్రతి కులము, ప్రతి మతము అని పక్కన పెట్టేసి మన అనంతపురం జిల్లా ప్రజల కోసం పాదయాత్రలో భాగస్వామ్యం కావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.